ప్రపంచంలో లక్షల మంది ఉన్నారు, కానీ శ్రీకృష్ణుడు ఎందుకు అర్జునుడినే ఎంచుకున్నాడు? శ్రీకృష్ణుడు బలం చూసి ఎంచుకోలేదు, ధనం చూసి కూడా కాదు. అర్జునుడి మనసులోని నిజాయితీ, వినయం, ధర్మ నిబద్ధత చూసి ఎంచుకున్నాడు. గెలవాలన్న తపన చూసి ఎంచుకున్నాడు. ఎందుకంటే ఒక శిష్యుడు ప్రశ్నలు అడగగలగాలి, వినగలగాలి, మార్పు అంగీకరించగలగాలి. అది అర్జునుడిలో ఉంది. కార్పణ్య దోషోపహత స్వభావ శిష్యస్తేహం శాధిమాం త్వాం ప్రపన్నం. అంటే నా స్వభావం బలహీనమైనది, నేను నీ శిష్యుడిని, నన్ను నడిపించు కృష్ణ, నేను పూర్తిగా శరణు పొందాను అని. దేవుడు ఎప్పుడు అహంకారుల్ని కాదు, వినమ్రత కలవారినే తన ఆశీర్వాదానికి ఎంచుకుంటాడు. మన జీవితంలో కూడా జ్ఞానానికి మనసు ఓపెన్ చేసి ఉంటే దివ్యత్వం మనల్ని ఎంచుకుంటుంది. దేవుడు మార్పు కోసం సిద్ధంగా ఉన్న వారిని ఖచ్చితంగా ఎంచుకుంటాడు. మన జీవితంలో మనం అహంకారం విడిచిపెట్టి నిజంగా నేర్చుకోవాలనుకుంటే అప్పుడు మనకు కృష్ణుడి లాంటి దివ్యశక్తి దారి చూపుతుంది. మీరు ఏ క్వాలిటీ వల్ల దేవుడు మిమ్మల్ని ఎంచుకుంటాడని అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మీకు ఏ టాపిక్ మీద వీడియో కావాలో కామెంట్స్లో తెలియజేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. Srikrishna అర్పణమస్తు.